హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన నిన్న కంపెనీ తరఫున మీటింగ్కి వెళ్ళాడు. అప్పుడు మా ఆయనకైతే ఇది డిన్నర్ సెట్ ఇచ్చారండి. మీ ఎదురుగా నేనైతే దీన్ని ఓపెన్ చేయాలనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఇచ్చినారో నేనైతే చూస్తున్నాను. నాకు తెలుసు అన్నీ డిన్నర్ సెట్ అంటే స్టీల్ దేమనుకున్నాను, కానీ కాదు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏమంటే నేనేదో ఎక్స్పెక్టేషన్ చేశాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఏదో వేరే ఐటమ్స్ అన్నా కా బాగుంటుంది అని. కానీ మాకైతే మొత్తానికైతే ఈ డిన్నర్ సెట్ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉందో చూద్దాము. మీ ఎదురుగానే నేను ఇది అన్బాక్స్ చేద్దామని చెప్పేసి తీస్తున్నా. ఓకే, బౌల్స్ ఇచ్చారండి, చిన్నవి బౌల్స్. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓ చూడండి, ఇవి వచ్చేసి ఫోర్ బౌల్స్ ఉన్నాయి. అదేవిధంగా సేఫ్టీ మాత్రం బాగా చూసారండి, పగిలిపోకూడదు కదా. అబ్బో ప్లేట్స్ అండి, చూడండి ఫోర్ ప్లేట్స్ ఇచ్చారు. ఈ విధంగా ఉన్నాయి ప్లేట్స్ అన్నీ కూడా, నాలుగు ఇచ్చారనమాట ఇవి. అదేవిధంగా ఒక్క బౌల్ ఒక్క బౌల్ ఏమైనా మనం కర్రీ వేసి పెట్టుకోవడానికి ఒక్క బౌల్. అదేవిధంగా అబ్బో స్మాల్ ప్లేట్స్ ఇవి ఒక నాలుగు ఇచ్చారు. ఇవి ఒక ఫోర్ ఇచ్చారండి, చిన్నవి. మనం ఏమన్నా స్నాక్స్ అలాంటివి ఈవినింగ్ టైంలో తినొచ్చు అన్నమాట. ఇవి వచ్చేసి నాలుగు ఇచ్చారు. ఇంకొకటి ఏమంటే నా చేతికి ఈ సెలైన్ బాటిల్ పెట్టించుకున్నాను కదా, దాన్ని ఏమనుకోలేరు. అది వచ్చేసి నాకు ఇంట్లో ఉన్నా కూడా కాస్త ఎండ ఎక్కువ ఉన్నందుకు ఎండ పడలేదండి, కాబట్టి దానికోసం ఈ విధంగా అయిపోయి అయితే అయిపోయింది. కానీ మీరు మాత్రం ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి బయట ఎండ టైంలో బయట పోయి మన పనులు ఏమన్నా ఉన్నా కూడా అర్లీ మార్నింగ్ వెళ్ళి చూసుకోవాలి. కానీ ఇట్లా మధ్యాహ్నం టైంలో కాస్త ఎండ టెన్ దాటిందంటే ఎండ విపరీతంగా వచ్చేస్తుంది. ఆ టైంలో అయితే చేసుకోవద్దండి. ఎందుకంటే మనమే తర్వాత ట్రబుల్ ఫీల్ కావాల్సి వస్తుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నాకు ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. చూడండి, ఇవి మళ్ళీ మనం సెట్ చేయాలంటే వస్తాయో లేదో కరెక్ట్గా నాకైతే అదే <laughs> డౌట్ వస్తుంది. చూడండి, మొత్తానికైతే మా ఆయనకి ఇచ్చిన గిఫ్ట్స్ అయితే ఇవి అన్నమాట. ఇవన్నీ ఎక్కడ పగిలిపోకోకుండా ఇవైతే సేఫ్టీ కోసం ఇచ్చారు. ఈ ఫోర్ బౌల్స్ ఇవన్నీ మీకు ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే పర్లేదండి, బాగానే ఉన్నాయి. కానీ కింద పడేస్తే పగిలిపోతాయి. మా ఇంట్లో ముందే చిన్నపిల్లలు ఉన్నారు కదా, కింద పడేస్తే ఎక్కడ పగిలిపోతాయా అని చెప్పేసి ఇదిగోంది. చూడండి, మీరైతే ఎండకు తిరిగి ఇదేం చేయొద్దు. నేనైతే పెద్ద ఎండకైతే తిరగను, కానీ ఇంట్లో ఉన్న ఈ వేడికే నాకైతే ఎఫెక్ట్ అయ్యి ఈ విధంగా అయితే సెలైన్ పెట్టించుకోవాల్సి వచ్చింది. కాబట్టి ఎండ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఇంకా మే నెల, ఇంకా ఎక్కువగానే ఎండలు ఉంటాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మా ఆయనకి ఇచ్చిన ఈ డిన్నర్ సెట్ ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి. Bye friends.